దేవుడు తన ప్రజలు అంటే దేవుని యొక్క ప్రణాళికలో ఉన్న ప్రజల గురించి, ఆ యొక్క ప్రణాళికలో ఉన్నటువంటి దేవుని ప్రజలు సిద్ధపరచబడు విధానాన్ని మనం కొంత ధ్యానం చేయడానికి రాత్రి ప్రయత్నం చేద్దాం. ఆదికాండం రెండో అధ్యాయము ఇరవై నుండి ఇరవై రెండు వరకు మనం చదువుకున్నటువంటి ఈ వచనాలు మనకేం తెలియజేస్తాయంటే, దేవుడు తన ప్రజలతో కలిసి పని చేశాడు అని రాయబడింది. అంటే దేవుని యొక్క ఉద్దేశం ఏంటంటే, ప్రారంభం నుంచి కూడా దేవుడు తాను నిర్మించినటువంటి, తన పోలికలో చేసినటువంటి, తన స్వరూపమందు చేసినటువంటి ప్రజలతో కలిసి పని చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటూ ఉన్నాడు. గమనం చేయండి, దేవుడు ఎప్పుడు కూడా మన మధ్య ఉండాలని, మనతో కలిసి పని చేయాలని, మనతో కూడా కలిసి ఉండాలా అనేటువంటిది దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క తలంపు. చూడండి, ఆదామును చేశాడు, వదిలేయలేదు. ఆదాముకు సాటి అయిన సహాయము లేదు అని దేవుడు ఏం చేశాడు? ఆదాముకు సాటి అయిన సహాయము చేయడానికి తానే సంకల్పించాడు. ఆదాములో నుంచి ఒక ప్రక్కటెముకను తీశాడు. ఆ ప్రాంతాన్ని మాంసముతో పూడ్చేశాడు. ఆ ఎముకను మరి ఒక స్త్రీగా చేశాడు. మరి ఆమెను ఆదాము వద్దకు తీసుకుని వచ్చాడు. ఈ పనంతా ఎవరు చేశారు? దేవుడే చేశాడు. అంటే దేవుడు మానవులతో కలిసి పని చేయాలి అనుకుంటూ ఉన్నాడు, పని చేయాలి అనుకుంటూ ఉన్నాడు. గుర్తుపెట్టుకోండి. సో మానవుని మానవునితో కలిసి దేవుడు పని చేయాలా అని ఆరంభించి అలాగూ పని చేస్తూ ఉంటూ ఉన్నాడు, పని చేస్తూ ఉంటూ ఉన్నాడు. మొట్టమొదటిగా అది ఆరంభమైంది. రెండో అది జ్ఞాపకం చేసుకుందాం. ఆదికాండం ఐదో అధ్యాయం ఇరవై రెండవ వచనం ఎవరైనా చదవండి. దేవుడు ఇంకో పని చేయాలనుకుంటున్నట్టుగా మనకి ఇక్కడ కనపడుతుంది. ఏం కనపడుతుంది? ఇరవై రెండవ వచనం చదువు.
హనోకు మెతూషెలను కనిన తరువాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను.
హనోకు మెతూషెలను కనిన తరువాత మూడు వందల ఏండ్లు దేవునితో నడుచుచు కుమారులను కుమార్తెలను కనెను. అంటే అర్థమేంటి? దేవుడు మానవులతో కలిసి పని చేయాల అనుకున్నాడని మనకు అక్కడ తెలిసింది. ఇక రెండో దేవుడు ఏం చేయాలనుకుంటున్నాడు చెప్పండి? దేవుడు మానవులతో కలిసి నడవాలి అనుకుంటున్నాడు. రెండో దేవుడు మానవులతో కలిసి నడవాలి అనుకుంటున్నాడు. నడవాలి, అర్థమైందా? నడవడము అంటే ఒక విధంగా చెప్పాలంటే నడుస్తూ ఉండే వాళ్ళు ఏం చేస్తుంటారు? కొంత దూరం మీరు నడిచిపోతుంటాం అనుకోండి, ఈయన మూతి బిగుసుకొని, ఆయన మూతి బిగుసుకొని, ఆయన దారిలో ఆయన, ఈయన దారిలో ఆయన పోతుంటారా? పోరు. ఏం చేస్తారు? మాట్లాడుకుంటుంటారు. దేవుడు మానవునితో సంభాషిస్తూ ఉండాలి, దేవుడు మానవునితో కూడా నడుస్తూ ఉండాలి అనేది దేవుని యొక్క ఆశ, దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క తలంపు, దేవుని యొక్క కోరిక. గుర్తుపెట్టుకోండి, దేవునికి ఎలాంటి కోరిక ఉందో ఆలోచించేయండి. మనతో కలిసి పని చేయాలా అన్నది దేవుని యొక్క కోరిక.
ఒక ఒక సామాన్యమైనటువంటి మానవుని, మట్టిలో నుండి తీసినటువంటి మానవుని పట్ల దేవునికి ఎంత అద్భుతమైనటువంటి ఆ తలంపులు, ఆలోచనలు, ఎంత మహిమాయుక్తమైనటువంటి ఆలోచనలు కలిగి ఉన్నాయి. అందుకనే భక్త్ సింగ్ గారి యొక్క సాక్ష్యం పైన ఒక మాట ఉంటుంది. ఏముంటుంది చెప్పండి? చెప్పనశక్యమును మహిమాయుక్తమైన అది. కాబట్టి ఆ గొప్ప సంతోషం నాకు ఎట్లా కలిగింది అని జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి దేవునితో ఉండేటువంటి ఆ యొక్క అద్భుతమైనటువంటి ఆ ప్రణాళిక ఎట్టదంటే చెప్పనశక్యమును మహిమాయుక్తమైనటువంటిది, మహిమాయుక్తమైనటువంటిది. ఇలాంటి గొప్ప ప్రణాళికని మానవుల పట్ల దేవుడు కలిగి ఉన్నాడు. మానవుల పట్ల దేవుడు కలిగి ఉన్నాడు. మనము ఆ సంగతిని గుర్తించాలి, తెలుసుకోవాలి. తెలుసుకున్నటువంటి మానవుని యొక్క జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది, ఎంత ఆశ్చర్యకరంగా ఉంటుంది, ఎంతో మహిమకరంగా ఉంటుంది, ఎంతో సంతోషకరంగా ఉంటుంది. ప్రియమైన వార్లారా, ఈ సత్యాన్ని ఎరగనప్పుడు మానవ జీవితము చాలా దౌర్భాగ్యంగా మనకు అనిపిస్తుంటుంది. ప్రతి నిమిషము దుఃఖంగా అనిపిస్తుంటుంది, ప్రతి నిమిషము బాధ అనిపిస్తుంటుంది, ప్రతి నిమిషము కలవరం ఉంటుంది, ప్రతి నిమిషము ఎన్నో రకాల సమస్యలు కూడా వెళ్తుంటాం. కానీ దేవుడు మన పట్ల ఆయన కలిగిన ఆ సంకల్పాన్ని మనం ఎరుగుతూ వచ్చే కొద్దీ మన జీవితంలో ఎంతో గొప్ప ఆనందాన్ని అనుభవిస్తూ వస్తాం. రండి చూద్దాం, దేవునికి ఈ రెండవ తలంపు కూడా కలిగినటువంటిగా మనం చూస్తూ ఉంటా ఉన్నాం. అట్లాగే మనం గమనం చేద్దాం, ఆరో అధ్యాయంలో కూడా నోవహు అనేటువంటి ఆయన ఆయన విషయంలో కూడా ఈ మాట రాయబడుతూ ఉంటుంది. చూడండి, ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం చూడండి.
నోవాహు వంశావళి ఇదే.
నోవహు వంశావళి ఇదే.
నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడునై ఉండెను.
నోవహు నీతిపరుడును తన తరములో నిందారహితుడునై ఉండెను.
నోవాహు దే దేవునితో కూడా నడిచినవాడు.
నోవహు దేవునితో కూడా నడిచినవాడు, దేవునితో కూడా నడిచినవాడు, దేవునితో కూడా నడిచినవాడు, దేవునితో కూడా నడిచినవాడు అంటే దేవునితో కూడా మనము నడవాలి, దేవునితో కూడా మనం నడవాలి. అది ఆయన యొక్క ఉద్దేశం. చూడండి, అది ఆయనకి చాలా ఇష్టం కావచ్చు. చూడండి, దేవుని వాక్యంలో ఈ మాటని మనము లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో కూడా చదువుతాం. పదమూడవ వచనం నుండి కొంచెం చదవండి, ఎవరైనా చదవండి. ఇదిగో ఆ దినమందే వారిలో ఇద్దరు యెరూషలేమునకు ఆమడ దూరమున ఉన్న ఎమ్మాయు అను గ్రామమునకు వెళ్ళుచు జరిగిన ఈ సంగతులన్నిటిని గూర్చి ఒకరితోనొకరు సంభాషించుకొనుచు సంభాషించుచుండిరి. వారు సంభాషించుచు ఆలోచించుకొనుచుండగా యేసు తానే దగ్గరకు వచ్చి, గమనించేయండి, తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను, వారితో కూడా నడిచి. దేవునికి ఎంత ఇష్టమో ఆలోచించేయండి, మనతో కూడా నడవడము అనేటువంటిది.
మనతో కూడా పని చేయడము అనేటువంటిది, మనతో కూడా నడవడము అనేటువంటిది దేవునికి చాలా ఇష్టం. దేవునికి చాలా ఇష్టం. దేవునికి చాలా ఇష్టముతో కూడినటువంటి విషయం. ఇంకా మనం కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తే చూడండి, మనకు ఎలా అనిపిస్తుంది ఈ విషయాలంటే, దేవునికి ఎంతో అద్భుతమైనటువంటి ఆ ప్రణాళిక ఉంది, దేవుని యొక్క ఆలోచన ఎంత ఆశ్చర్యకరంగా ఉంది అనేటువంటి ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే చూడండి, మరొక మాట మన జ్ఞాపకం చేస్తాను. చూడండి, దేవునికి యెషయా గ్రంథంలో ఒక మాట దేవుడు గుర్తు చేస్తూ ఉంటూ ఉన్నాడు. యెషయా గ్రంథము అరవై మూడవ అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు ఎవరైనా చదవండి.
వారు నా జనులనియు అబద్ధములాడనేరని పిల్లలనియు అనుకొని ఆయన వారికి రక్షకుడాయెను.
వారు నా జనులనియు అబద్ధములాడనేరని పిల్లలనియు అనుకొని ఆయన వారికి రక్షకుడాయను.
వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను.
వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను.
ఆయన సన్నిధి దూత
ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను.
వారిని రక్షించెను. ప్రేమ చేతను తాళిమి చేతను వారిని విమోచించెను.
ప్రేమ చేతను తాలిమి చేతను వారిని విమోచించెను.
పూర్వదినములన్నిటను ఆయన వారిని ఎత్తుకొనుచు మోసుకొనుచు వచ్చెను.
పూర్వదినములన్నిటను ఆయన వారిని ఎత్తికొనుచు మోసికొనుచు వచ్చెను. గమనం చేయండి, దేవుని యొక్క ఇంకొక అంటే ఆయన కోరిక ఏమైందో మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఆయన మనతో కలిసి పని చేయాలి అనుకున్నాడు. రెండోది, ఆయన మనతో కలిసి నడవాలి అనుకున్నాడు. మూడోది, ఆయన మనతో కలిసి సంభాషించాలి అనుకున్నాడు. ఎందుకంటే లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలో మీకు చెప్పింది అదే. కాబట్టి ఆయన మనతో కలిసి సంభాషించాలి అనుకుంటున్నాడు. నాలుగోది ఏం చెప్పండి? ఆయన మనతో కూడా మన బాధలలో పాలు పంచు పాలు పంపులు పుచ్చుకోవాలి అనుకుంటున్నాడు. వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను, బాధ నొందెను. నీ కష్టాల్లో, నీ బాధల్లో, నీ శ్రమల్లో, నీ ఇబ్బందుల్లో, నీ సమస్యల్లో నీతో కూడా ఉండాలి అని దేవుడు అనుకుంటున్నాడు. నాతో కూడా ఉండాలి అని దేవుడు అనుకుంటున్నాడు. మనందరితో కూడా ఉండాలి అని దేవుడు అనుకుంటున్నాడు. గమనం చేయండి, దేవుని యొక్క అద్భుతమైన ఆ ప్రణాళిక మనకు అర్థం కావాలి. దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క తలంపులు, దేవుని యొక్క ఆలోచనలు ఎంత అద్భుతమైనటువంటివిగా ఉన్నాయో మన జ్ఞాపకం చేసుకోవాలి. అందుకని ఆయన అంటున్నాడు, చెప్పండి, వారి యావత్ బాధలో ఆయన బాధ నొందెను, బాధ నొందెను. వారు బాధపడుతుంటే ఆయన బాధపడ బాధపడ్డాడు. అర్థమైందా? వారు నొప్పి పడుతుంటే ఆయన నొప్పి పడుతూ వచ్చినాడు. జ్ఞాపకం చేసుకోండి. ఆయన బాధపడితే వారిని ఆయన విడిచిపెట్టేశాడా అంటే లేదు, లేదు. వారిని ఎట్లా చేశాడంట ఆయన రాస్తున్నాడు. ఏం చేస్తున్నాడు చెప్పండి? పూర్వదినములన్నిటను ఆయన వారిని ఎత్తికొనుచు మోసికొనుచు వచ్చెను. ఈ మాటని మోషే భక్తుడు మరి ద్వితీయోపదేశకాండంలో ఇశ్రాయేలుతో చెబుతూ మరొకసారి ఆయన గుర్తు చేస్తూ ఉంటున్నాడు. రెండు చూద్దాం. ద్వితీయోపదేశకాండం ఒకటో అధ్యాయం ముప్పై ఒకటో వచనం.
ఐగుప్తులోను అరణ్యములోను మీ కొరకు చేసినట్టు మీ పక్షముగా యుద్ధము చేయును.
అరణ్యములోను మీ కొరకు చేసినట్లు మీ పక్షముగా యుద్ధము చేయును. మీరు ఈ చోటికి చేరు వరకు మీరు వచ్చిన మార్గమంతటిలోను మనుషుడు తన కుమారుని ఎత్తుకొనున్నట్లు
మీరు ఈ చోటికి చేరు వరకు మీరు వచ్చిన మార్గమంతటిలోను మనుష్యుడు తన కుమారుని ఎత్తికొనున్నట్లు మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఎత్తికొని వచ్చిన సంగతి మీరెరుగుదురని మీతో చెప్పింది.
మీ దేవుడైన యెహోవా మిమ్మల్ని ఎత్తుకొని వచ్చిన సంగతి మీరు ఎరుగుదురని మీతో చెప్పితిని.
దేవుడు ఏం చేస్తున్నాడు చెప్పండి? మనల్ని చిన్న పిల్లవాడిని మనం ఎలా ఎత్తుకుంటామో అలా ఎత్తుకొని మనల్ని నడిపించాలని కోరుతున్నాడు. గుర్తుపెట్టుకోండి, దేవునికి ఎంత అద్భుతమైన సంకల్పాలు గుర్తుపెట్టుకోండి. మనం చాలాసార్లు అంటే పాత దినాలు ఎట్లున్నాయో కానీ ఈ దినాలు మనం చూస్తూ ఉంటాం, చిన్న పిల్లవాడిని కూడా మనం ఎత్తుకొని తీసుకుపోయే ఆ యొక్క ఓర్పు పోయింది మనలో ఈ దినాల్లో. ఏం చేస్తుంది చెప్పండి? చిన్న పిల్లవాడిని కూడా ఏలు బట్టి లాక్కొని వస్తుంటాం. కానీ దేవుడు ఎలా జ్ఞాపకం చేస్తున్నాడంటే మనల్ని ఎత్తుకొని మోసుకొని నేను వచ్చాను అంటాడు. ఎట్లా ఎత్తుకొని మోసుకొని వచ్చానో అని నిర్గమకాండంలో పంతొమ్మిదో అధ్యాయంలో ఇంకొక మాట జ్ఞాపకం చేస్తాడు. చూడండి, నిర్గమకాండం పంతొమ్మిదో అధ్యాయంలో నాలుగో వచనం చూడండి. నేను ఐగుప్తీయులకు ఏమి చేసితునో మిమ్మును గద్ద రెక్కల మీద మోసి నా యొద్దకు మిమ్ము నెట్లు చేర్చుకొంటినో.
మిమ్మల్ని గద్దె నా యొద్దకు మిమ్మల్ని ఎట్లు చేర్చుకొంటెనో మీరు చూచితిరి.
అది గద్ద రెక్కల మీద తన పిల్లల్ని ఎత్తుకొని ఎట్లా ఎంత దూరము, ఎంత ఎత్తైన స్థలములో ఆకాశములో విహరించేటువంటి స్థలములోకి తీసుకొని పోయేటట్లుగా నేను మిమ్మల్ని ఎత్తుకొని పోవాలా అనుకుంటున్నాను, ఎత్తుకొని పోవాలని. సో దేవుని యొక్క అద్భుతమైన ప్రణాళిక మనకు అర్థమవుతూ ఉంటా ఉంది. దేవుడు ఏం చేయాలనుకుంటున్నాడు? మొట్టమొదట మనతో కూడా పని చేయాలనుకున్నాడు. రెండోది మనతో కూడా నడవాలి అనుకున్నాడు. మూడోది సంభాషించాలి అనుకున్నాడు. నాలుగోది మన బాధలో ఆయన కూడా బాధ నొందాలి, మన సంతోషములో ఆయన పాలు పొందాలి అనుకున్నాడు. ఇప్పుడు మన శ్రమల్లో ఆయన మనల్ని ఎత్తుకొని పోవాలి అనుకుంటున్నాడు. ఐదు సందర్భాలు ఇంక మనం చూసుకుంటూ పోతే దేవుని వాక్యంలో ఎన్నో ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి. అంటే దేవుడు ఒక అద్భుతమైనటువంటి ప్రణాళికని మానవుల పట్ల కలిగిన వాడుగా ఉన్నాడు అని దేవుని యొక్క వాక్యము జ్ఞాపకం చేస్తూ వస్తూ ఉంటుంది. ఇలాగూ ఉంటున్నటువంటి దేవునికి ఇలాంటి తలంపులు ఉంటుండగా మనం ఒక మాట జ్ఞాపకం చేసుకుంటాం. చూడండి, నిర్గమకాండము ఇరవై ఐదో అధ్యాయము ఎనిమిదవ వచనం. నేను వారిలో నివసించున్నట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను.
వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను నిర్మింపవలెను.
దేవుని యొక్క ఇంకొక కోరిక, దేవుని యొక్క మరొక ఆకాంక్ష ఏం చెప్పండి? నేను వారిలో నివసించున్నట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. నిర్మింప నేను ఏం చేయాలి చెప్పండి? వారిలో నివసించాలి. ఎవరిలో నివసించాలి? మనలో నివసించాలి. మనలో నివసించడానికి ఏం కావాలి? ఒక పరిశుద్ధ స్థలం కావాలి. పరిశుద్ధ స్థలం కావాలి. ఆ పరిశుద్ధ స్థలాన్ని, అర్థమైందా? ఆ పరిశుద్ధ స్థలాన్ని వారు నిర్మించాలి, వారు నిర్మించాలి.
గుర్తుపెట్టుకోండి, ఈ పరిశుద్ధ స్థలము నిర్మించబడడానికి దేవుడు మోషేకి ఏం చెప్పాడు? మోషేకి ఏం చెప్పాడు? ఇరవై ఐదో అధ్యాయం, నిర్గమకాండం ఇరవై ఐదో అధ్యాయం మొదటి రెండు వచనాలు ఎవరైనా చదవండి. యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నాకు ప్రతిష్టార్పణ తీసుకొని రండని ఇశ్రాయేలుతో చెప్పుము, మనఃపూర్వకముగా అర్పించు ప్రతి మనుషుని యొద్ద దానిని తీసుకొనవలెను. గమనం చేయండి. అందుకని దేవుడు ఏది కూడా బలవంతంగా చేయడంలే, మనలో ఆయన నివసించాలి అని ఒక పరిశుద్ధ స్థలాన్ని నిర్మించాలి. ఆ నిర్మాణములో మనం మనఃపూర్వకముగా పాలు పొందాలి, మనఃపూర్వకంగా పాలు పొందాలి. అందుకనే నేను ఉదయకాలంలో జ్ఞాపకం చేసేటప్పుడు దేవుడు మనకు ఒక విషయం మనకి ఇచ్చాడు. అదే మనల్ని పాపంలోకి తీసుకుపోవడానికి కారణం అయింది. గుర్తుపెట్టుకోండి, ఏదది? స్వయం నిర్ణయాధికారము. మనము మన జీవితాన్ని, మన జీవితాల పట్ల ఏం కలిగి ఉండాలో నిర్ణయించుకునే అధికారం దేవుడు మనకి ఇచ్చాడు. కాబట్టి అది పాపము వైపు మనల్ని నడిపించింది. ఆ స్వయం నిర్ణయాధికారమే ఆ చెట్టు పండు తినడానికి కారణమైంది కారణమైంది కాబట్టి ఈ చెట్టు పండు తినడానికి కారణమైంది కాబట్టి నేను ఆ చెట్టును కొట్టేస్తాను అని దేవుడు అనుకోలే. లేకపోతే ఈ నిర్ణయాధికారాన్ని తీసేసి నా చెప్పు చేతల్లో పెట్టుకొని ఒక రోబోట్ను తయారు చేస్తాను అని దేవుడు అనుకోలే. రోబోట్ ఏం చేస్తుంది చెప్పండి? మనం ఎట్లా కీ ఇస్తే అట్లా తిరుగుతుంది, ఎట్లా కంప్యూటర్లో మనం ఎట్లా ఆడిస్తే అట్లా పోతుంది. సో దేవుడేమి కంప్యూటర్లో పెట్టి మనల్ని ఆడించే బొమ్మలాగా చేయాలని ఆయన పాపం చేసిన తర్వాత కూడా అనుకోలే. ఆయన మనలో మనతో కలిసి పని చేస్తూ మనఃపూర్వకమైనటువంటి విధానములో మనల్ని సిద్ధపరిచి ఒక పరిశుద్ధ స్థలాన్ని నిర్మించాలి అనేటువంటిది ఆయన కోరుకుంటూ ఉన్నాడు. తర్వాత కాలంలో మనం చూస్తూ వస్తే చూడండి, ఆ యొక్క ప్రత్యక్ష గుడారాన్ని దేవుడు వారి మధ్య ఉంచుతూ వచ్చినాడు. అక్కడ వారంతా అరణ్యంలో అంతా కూడా తర్వాత మరి షిలోహకు వచ్చేంత వరకు కూడా అది కొనసాగుతూ వచ్చింది కొనసాగుతూ వచ్చింది. ఇప్పుడు నేను అవన్నీ మీకు చూపించడానికి సమయం లేదు. కానీ మొదటి రాజుల గ్రంథం ఎనిమిదో అధ్యాయంలో మనం చూస్తే మనకు ఒక సంగతి కనబడుతుంది. ఏంటి అని అంటే, దేవుడు సొలొమోనును వాడుకొని దేవుని కొరకు ఒక అద్భుతమైన దేవాలయాన్ని ఆయన నిర్మించుకున్నాడు.